Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ డబ్బులు ఈ నెల ఇరవై ఆరున నేరుగా ప్రతి రైతు ఖాతాలలో కూడా మొదటగా ఈ బ్యాంకులకు జమ అవుతున్నాయి. ఖచ్చితంగా ఈ లింక్ అనేది కూడా తప్పనిసరి చేసుకోవాలి. అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే కూడా ఏ జిల్లాలు అయితే మొదటగా వస్తాయో ఆ జిల్లాల రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ మేరకు ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని కంపల్సరీ. ఇలా ఎవరైతే చేస్తారో ఆ రైతులను మాత్రమే అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఇప్పటికే అర్హుల జాబితాను విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పద్దెనిమిది విడతల డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో కూడా విడుదల చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఎవరైతే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు పొందుతున్నారో ఆ రైతులను మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో చేర్చి రైతులందరికీ కూడా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల రిపబ్లిక్ డే కానుకగా రైతులందరి ఖాతాలలో కూడా నేరుగా ఒకేసారి రెండు పథకాలకు సంబంధించి నిధులైతే విడుదల కాబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా తొలి విడత డబ్బులు అయితే జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.